హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము అనపగింజల మసాలా కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చేయడం చాలా సింపుల్ అండ్ ఈ కర్రీకి మా ఇంట్లో ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ అండి, అంత ఇష్టము. మనకి ప్రాసెస్ కూడా చాలా ఈజీ. బట్ ఏమంటే అనపకాయల్ని ఒలుచుకొని ఇలా విత్తనాలు తీసుకోవడం ఒకటే పని ఉంటుంది. అది అయిపోతే ఈ కర్రీ చేయడం చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మనము అనపకాయలను తీసుకొని అందులోని విత్తనాల్ని సపరేట్ చేయాలి. తర్వాత ఆ విత్తనాల్ని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వాటర్లో నానబెట్టిన తర్వాత అట్లా ఒక్కొక్క విత్తనంకి పైన లేయర్ తీసేస్తే ఇలా విత్తనం ఉంటుందండి. ఒకవేళ తోలు తీయకపోయినా పర్లేదు, విత్తనాలతో డైరెక్ట్గానే చేసుకోవచ్చు. బట్ ఇలా తీస్తే టేస్టీగా ఉంటాయి. అండ్ ఇవి ఎలా చేయాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ పితికబేళ్ళ కూర అని నేను చెప్ప పెట్టానండి పచ్చికారంతో. ఆ ఆ వీడియోలో నేను చెప్పాను ఇలా విత్తనాలు ఎలా సపరేట్ చేసుకోవాలని, అలా చేసుకోండి. తర్వాత ఇవి ఇలా ఒలుచుకున్న విత్తనాలని ఎండబె ఎండలో ఎండబెట్టుకుంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. మనకు కావాలనుకున్నప్పుడు నానబెట్టుకొని చేసుకోవడమే. సో ఇలా విత్తనాలను ప్రిపేర్ చేసి పెట్టుకోండి. తర్వాత మసాలా కోసం నేను ఇక్కడ ఒక రెండు పెద్ద టొమాటోస్, ఒక చిన్న ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం వే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొన్ని మిరియాలు వేయండి. తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడి వేయండి. కొబ్బరి ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఆనియన్ టొమాటో వేసి మిక్సీలోనే వేస్తాం కాబట్టి అదే ప్యూరీ ఎక్కువ అవుతుంది. సో అందుకని ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడి వేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, అది కూడా వేసేసేయండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, అల్లం కూడా ఎక్కువ వేయకండి, ఘాటు ఎక్కువ వస్తుంది. తర్వాత కొత్తిమీర కొత్తిమీర వేసేసుకొని టొమాటో వేసుకొని మిక్సీ పట్టేయండి. వాటర్ ఎక్కువ అవసరం ఉండదండి, ఎందుకంటే టొమాటోస్లోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. సో అందుకని ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టి కావాలంటే వాటర్ వేసుకోండి. నాకైతే వాటర్ ఏం అవసరం లేదు, రాలేదు, అవే సరిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి అవి చిట్టుపట్లు ఆడిన తర్వాత కరివేపాకు వేయండి. తర్వాత చిట్టుపట్లు ఆడిన తర్వాత ఇందాక మిసా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కారం పొడి వేసి బాగా మిక్స్ చేసి ఈ మసాలా అంతా ఆయిల్లో కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ అవ్వనివ్వండి. అండ్ ఇది కుక్కర్లో చేసుకుంటే ఏంటంటే మెత్తగా అయిపోతాయి, ఒక్క విజిల్కైనా మెత్తగా అవుతాయి. సో అందుకనే ఒక గిన్నెలో ఉడికించుకుంటే బాగుంటుంది. తర్వాత చూడండి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందాక ఒలిచి పెట్టుకున్న విత్తనాలు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేయాలన్నమాట. సో ఒకవేళ మీరు కుక్కర్లో చేయాలి అనుకుంటే విజిల్ రాకముందే ఆఫ్ చేయాలండి. తర్వాత విత్తనాలు వేసిన తర్వాత ఈ మసాలాలో ఆ విత్తనాలన్నీ వేసేసి కాసేపు ఆ మసాలాలో ఫ్రై చేస్తే మనకి బ్యాల్ అనేది మసాలా పట్టుకొని టేస్టీగా ఉంటాయి. బ్యాళ్ళు వేసిన వెంటనే వాటర్ వేసేసి పెట్టామంటే బ్యాళ్ళు చప్పచప్పగా ఉంటాయి అన్నమాట, నీళ్ళలో ఉడికినట్టే ఉంటాయి. సో అందుకని కాసేపు మసాలాలో ఫ్రై అయిన తర్వాత అప్పుడు కొద్దిగా వాటర్, తగినంత ఉప్పు వేసుకోండి కర్రీకి సరిపడా. అండ్ వాటర్ దీనికి కుక్ అవ్వడానికి కూడా ఎక్కువ పట్టవండి. సో చూసి వేసుకోండి, కొన్ని కొన్ని వేసుకొని కావాలంటే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేస్తే నీళ్ళగా అయిపోతుంది కర్రీ. సో ఇలా మూత పెట్టి బాగా మగ్గించుకోండి మీడియం హీట్లో పెట్టుకొని. అండ్ ఇది బ్యాల్ అనేవి పూర్తిగా మెత్తగా అయిపోకూడదు అనమాట. జస్ట్ ఒక బ్యాల్ ఒక బ్యాల్ తీసుకొని చూస్తే జస్ట్ అలా బ్రే అలా బ్రేక్ చేస్తే బ్రేక్ అవ్వాలి అంతే. ఎందుకంటే ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆ హీట్కి కూడా మళ్ళీ మనకి మెత్తగా అయిపోతాయి. సో అందుకనే పూర్తి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం పలుగ్గా ఉంటేనే బాగుంటుంది. సో చూడండి, దగ్గర పడింది కర్రీ అనేది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చెక్ చేసుకునండి. ఇప్పుడు ఒక బ్యాల్ తీసుకొని చూపిస్తాను నేను మీకు. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. మన అనపగింజల మసాలా కూర రెడీ అయిపోయినట్టే. అండ్ పూర్తి మెత్తగా చేసుకోకండి, పూర్తి మెత్తగా అయితే పేస్ట్ లాగా అయితే బాగుండదు. సో చూడండి, ఇలా ఒకటి తీసుకుంటే ఇలా జస్ట్ ఇట్లా కట్ అవ్వాలంతే. అంతే, మన అనపగింజల కూర రెడీ. పూరితోన చపాతీలోన సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. Please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.